ఈల్ షద్దాయి ప్రార్థనా సెంటర్ పాస్టర్ కుమార్ ఆహ్వానం మేరకు విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ప్రార్థనకు హాజరయ్యారు. దక్షిణంలో ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ మెజార్టీ సాధించాలని ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. మూడోసారి ఎమ్మెల్యేగా గెలవాలని, ఎంపీగా బొత్స ఝాన్సీలక్ష్మి గెలవాలని ఆకాంక్షించారు. పాస్టర్ కుమార్ మాట్లాడుతూ తల్లిదండ్రులు లేని విద్యార్థులకు తన కళాశాలల్లో ఉచితంగా విద్యను అందిస్తూ సొంత నిధులతో అనేక మంది రోగులకు ఇటువంటి గొప్ప నాయకత్వ లక్షణాలు సహాయం చేసిన గుణవంతులకు మాత్రమే ఉంటాయని వాసుపల్లి గణేష్ కుమార్ని గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో 33వ వార్డు YCP నాయకులు బొడ్డేడి ప్రసాద్, why Chinnammulu, Srihari Reddy తదితరులు పాల్గొన్నారు.
పోయింది. మరి అన్న గారు ఇక్కడ ఉంటే మరి గణేష్ కుమార్ గారి దగ్గర మదర్ గారిని తీసుకెళ్ళగానే దేవులారా మరి ఉన్నతంగా వారి కాలేజీలో చదివించి ఆయన ఫీజులన్నీ కట్టి మరి ఎంతో మేలు చేశారు. ఇప్పుడు కూడా మంచి మార్కులతో ఉంటూ చెప్పినా మరి చక్కగా ఫీజులు కూడా తక్కువ ఏం తీసుకోకుండా చదివించి మరి ఇంటర్మీడియట్ మంచి మార్కులు పాస్ అయ్యాడు అబ్బాయి. మరి మంచి మనసు కలిగిన ఆయన మనం మంచి మంచి ప్రార్థన చేయాలి. దేవుడు ఏదో విధంగా వారికి ఈ యొక్క ఎమ్మెల్యే ఎలక్షన్ గెలాలని వారు ఆశపడుతున్నారు కనుక మనం అందరూ ప్రార్థన చేద్దాం. గెలిచిన తర్వాత వచ్చి సాక్ష్యం చెప్పాలని కోరుకుంటున్నాం. ప్రార్థన చేద్దాం. అందరూ మీ యొక్క హస్తాలు కూడా హస్తాలు చాపండి. దయచేసి ప్రార్థన.
The righteousness, the moral, the greatness of the Jesus.
విజయవంతం రావడానికి సహాయం చేయండి. అద్భుతము చేసి మీరు మహిమ పొందండి. అయ్యా, నీకే మహిమ చెల్లిస్తున్నాను. నిన్ను ఆశ్రయించిన వారిని ఎన్నడూ నువ్వు కాదనవు ప్రభువా. యేసు నామములో ఈ విజయం మీ కుమారునికి కలుగును గాక. నిన్ను స్తుతిస్తూ మహిమ చెల్లిస్తూ నీ దాసుని ఆశీర్వదించి.
నేను 2 టైమ్స్ ఎమ్మెల్యే అయ్యానంటే విశాఖపట్నం సౌత్ కాన్స్టిట్యున్సీకి the greatness of the Jesus అని చెప్పి నేను తెలియజేస్తాను.